సపోజ్ Devara మూవీ ఫ్లాప్ అయింది అనుకుందాం, హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అండ్ హిట్ అవుతుంది కూడా. జస్ట్ ఒకవేళ ఫ్లాప్ అయ్యింది అనుకో, ఏం జరుగుతుందని ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Devara మూవీ ఫ్లాప్ అయితే ఎన్టీఆర్ గారికి పెద్ద ఎఫర్ట్ అయితే పడదు భయ్య. ఆయనకి నెక్స్ట్ ప్రశాంత్ నీల్ అలాగే బాలీవుడ్లో వార్ 2 సినిమా లైనప్లో ఉన్నాయి. సో ఖచ్చితంగా వాటితో కంబ్యాక్ ఇస్తారు, ఆయనకి పెద్ద అంత ఇదేం ఉండదు. అండ్ కొంతమంది మాట్లాడేది ఏంటంటే Devara మూవీ ఇన్సైడ్ టాక్, ఆ సినిమా అంత లేదు, అబ్బే అంటారు జనం చూసిన తర్వాత అని కొంతమంది. ఇదివరకు ఒక 3-4 మంత్స్ బ్యాక్ ఈ టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు రీసెంట్గానే రాజమౌళికి దగ్గర బంధువు అలాగే ఎన్టీఆర్ కూడా దగ్గర బంధువు, ఇద్దరికి కామన్ ఫ్రెండ్ ఒకరు ఈ సినిమాని చూసారట. ఆయనతో పాటు ఒక 5-6 ఇండస్ట్రీ ప్రముఖులు సినిమా చూశారు. సో వాళ్ళ నుంచి వచ్చిన రిపోర్ట్ ఏంటంటే సినిమా ఫస్ట్ హాఫ్ సోసోగా ఉన్నా సరే సెకండ్ హాఫ్ మాత్రం అద్దరిపోయింది, చివరి 40 నిమిషాలు పిచ్చెక్కిస్తుంది అని చాలా ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇచ్చారట ఆ పెద్ద పెద్ద సినీ ప్రముఖులు. సో సినిమా టాక్ అయితే అద్దరిపోయింది. అండ్ ఈ స్టేట్మెంట్ ఉండడం వల్ల చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ ఈ టాక్ తెలుసుకుని ఇంకా ఎక్స్ట్రా షోలు పెంచుకోవడం, అలాగే బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు పెంచుకోవడం ఇవన్నీ చేస్తారనమాట టాక్ బాగుండడం వల్ల. బట్ ఏదేమైనా సినిమా ఫ్లాప్ అయిందనుకో ఎన్టీఆర్ గారికి పోయేదేమీ లేదు. నెక్స్ట్ కొరటాల శివ పని అయిపోయిందని చెప్పేసి అందరూ గట్టిగా వేసుకుంటారు. ఇంకా కొరటాల సినిమాకి ఇంకొక సినిమా దొరకడం అనేది కష్టమే. అండ్ నాకు తెలిసి మహేష్ బాబే మళ్ళీ అవకాశం ఇవ్వాలేమో. బట్ రాజమౌళి సినిమా నుంచి తిరిగి వచ్చేటప్పటికే ఒక 5-6 ఇయర్స్ అయిపోతుంది కాబట్టి అంత ఈజీ కాదు. సో కొరటాల శివకి గడ్డు కాలం నడుస్తుంది, ఆయనతో ఏ హీరో కూడా సినిమా చేయడానికి ఒప్పుకోకపోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరికంటే ఎక్కువగా ఎఫర్ట్ అయ్యేది అనిరుద్ధ్ అనమాట. అనిరుద్ధ్ని ఏరి కోరి మరి ఆల్మోస్ట్ 10 to 11 crores ఇచ్చి మరి ఈ సినిమాకి తీసుకున్నారు భయ్య. జస్ట్ సాంగ్స్ అలాగే బీజీఎం ఎరగొట్టేస్తాడని అనిరుద్ధ్ని మాత్రం గట్టిగా వేసుకుంటారు. యాంటీ ఫ్యాన్స్, ఫ్యాన్స్ మొత్తం ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఇప్పుడు Devara మూవీ హిట్ అయిందనుకో అనిరుద్ధ్కి ఈజీగా 15 కోట్లు అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు చాలామంది మన తెలుగు ప్రొడ్యూసర్స్, పాన్ ఇండియా సినిమా తీసే డైరెక్టర్లు వీళ్ళందరూ అనమాట. అనిరుద్ కోసం ఎంత డబ్బులు పెట్టడానికైనా రెడీగా ఉన్నారు. Devara ఫ్లాప్ అయిందనుకో, అబ్బే ఈ అనిరుద్ గాడు ఓన్లీ తమిళ వాళ్ళకి మాత్రమే మంచి మ్యూజిక్ ఇస్తాడు, తెలుగు వాళ్ళని దేకడు అని టాక్ ఇంకా బలంగా ఉండిపోద్ది. అంతెందుకు, నిన్న కాక మొన్న రజనీకాంత్ గారి సినిమా నుంచి ఒక సాంగ్ వచ్చింది మనాసియాలో అని చెప్పి. ఆ సాంగ్ ఇంటర్నెట్ని తెగ షేక్ చేస్తుంది. కానీ Devara మూవీ సాంగ్స్ కూడా 2 సాంగ్స్ బాగున్నాయి, ఒక సాంగ్ అట్టర్ ఫ్లాప్ అయింది, దావుది సాంగ్. ఎంత అట్టర్ ఫ్లాప్ అంటే మూవీ టీం వాళ్ళు ఆ సాంగ్ పెడితే సినిమాకి మళ్ళీ నెగిటివ్ టాక్ వస్తుందని భయపడిపోయి ఆ సాంగ్ని సినిమాలోంచే లేకుండా చేస్తారు. ముందు రోలింగ్ టైటిల్స్లో పెడతామన్నారు, అక్కడ కూడా తీసి పడేశారు. అఫ్కోర్స్ కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని అనుకోండి, బట్ ఏదేమన్నా 2 సాంగ్స్ బాగానే వైరల్ అయ్యాయి. బట్ ఈ రజనీకాంత్ గారి సాంగ్ ఉంది కదా, అది ఇంకా డబల్ ట్రిపుల్ వైరల్ అయిపోతుంది, దీనికంటే అదే బాగుందని చెప్పి చాలామంది అంటున్నారు. అంటే మీకు అర్థమవుతుంది కదా, ఈ అనిరుద్ధ్ తమిళ వాళ్ళకే మంచి చేస్తున్నాడు, తెలుగు సినిమాలు వీడు పట్టించుకోవట్లేదు అని ఒక రకమైన టాక్ ఉంది. ఇప్పుడు Devara ఫ్లాప్ అయ్యి అందులో బీజిఎం కానీ సాంగ్స్ కానీ సరిగ్గా జనాలకి ఎక్కలేదనుకో, ఇంకంతే, అనిరుద్ సంగతి కూడా అయిపోయినట్టే. మన తెలుగు వాళ్ళంతా పట్టించుకోకపోవచ్చు. యాక్చువల్లీ ఇక్కడ తప్పు ఏంటంటే ఇప్పుడు మ్యూజిక్ అనేది అనిరుద్ధ ఇస్తాడు. కాకపోతే మంచి మ్యూజిక్ చేయించుకోవడం అనేది డైరెక్టర్స్ చేతుల్లో ఉంటుంది భయ్య. డైరెక్టర్స్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కలిపి కూర్చుంటారు. ఈ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ ఏమో మంచి మంచి ట్యూన్స్ అన్ని వినిపిస్తూ ఉంటాడు. అందులో కొరటాల గారికి నచ్చిన ట్యూన్స్ ఆయన సెలెక్ట్ చేసుకుని దాన్ని ఫైనలైజ్ చేసి దానికి లిరిక్స్ రాసి దానికి ఇంకా వోకల్స్ పెట్టి ఇవన్నీ చేసి ఫైనల్ సాంగ్ రెడీ చేస్తారు. ఏ సింగర్తో పాడించాలి ఇలా అన్నీ డిసైడ్ అయ్యి. సో ఇక్కడ అనిరుద్ధ్ బాగా ఇవ్వలేదంటే ఆయన తప్పు ఉన్నట్టే కాదు, కొరటాల శివ మంచి మ్యూజిక్ సెలెక్ట్ చేసుకోలేదేమో అనుకోవాలి. అంటే Devara సాంగ్స్ బాగానే ఉన్నాయి, బట్ జస్ట్ చెప్తున్నాను వినండి. బట్ తమిళ మూవీస్కి మాత్రం ప్రాణం పెట్టి పనిచేస్తాడు. రజనీకాంత్ సినిమాలకి, విజయ్ దళపతి సినిమాలకి మాత్రం ఓన్ తెగ ఎరగొట్టేసి ప్రమోషన్స్ అన్నీ ఇన్ని నెక్స్ట్ లెవెల్లో చేస్తాడు భయ్య. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయిన, అదేంటంటే Devara మూవీ ఫ్లాప్ అయితే రాజమౌళి శాపం నిజమైంది అని చెప్తారు అందరూ కూడా. రాజమౌళి కర్స్ ఏంటో తెలిసిందే. ఆయన ఒక హీరోకి బ్లాక్ బస్టర్ ఇస్తే ఆ తర్వాత సినిమా డిజాస్టర్ అయిపోతుంది. చాలామంది హీరోస్ విషయంలో ఇప్పటికే ప్రూవ్ అయింది. ఆ కర్స్కి ఇప్పటివరకు ఎదురే లేకుండా పోయింది ఆ శాపానికి. బట్ ఎన్టీఆర్ బ్రేక్ చేస్తాడు Devaraతో అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుద్దో. బ్రేక్ చేయాలనే కోరుకుందాం మనం కూడా. ఇంకా heroine Janhvi Kapoor iron leg Mudra అయితే వచ్చేస్తుంది భయ్య. బాలీవుడ్ హీరోయిన్స్ మనకి సెట్ కారు, మనకి మలయాళం తమిళ హీరోసే సెట్ అవుతారు. ఇంకా బాలీవుడ్ హీరోయిన్స్ని తెచ్చిపెట్టుకోవడం వల్ల లాభం లేదు అంటారు జనాలు. ఎందుకంటే జాన్వీ కపూర్ Devara మూవీ కోసం 5 కోట్లు తీసుకుందని బయట టాక్ భయ్య. 5 కోట్లు అంటే వామ్మో, నయనతార లాంటి పాపులర్ హీరోయిన్ ఇప్పుడు తీసుకుంటున్నారు 5-6 కోట్లు ప్రమోషన్స్కి రాకుండా ఆ అమౌంట్. బట్ Devara మూవీ కోసం జాన్వీ అంత తీసుకుంది. కానీ Devara మూవీలో జాన్వీ అంత ఎక్కువసేపు కనిపించదట. తన స్క్రీన్ టైం తక్కువే అని చెప్తున్నారు. జస్ట్ కొన్ని సాంగ్స్, కొన్ని సీన్స్ అంతే. ఆ లవ్ రొమాంటిక్ సీన్స్ కోసమే తీసుకున్నారు. శ్రీదేవి కూతురు కొంచెం టాలీవుడ్లో లాంచ్ చేయాలి గ్రాండ్గా అని చెప్పేసి అంతే. లేకపోతే అంత రెమ్యునరేషన్ ఇవ్వరు ఆ అమ్మాయికి, అంత సీన్ కూడా లేదు. తనకి యాక్టింగ్ ఏమీ బీభత్సంగా రాదు. సో ఇప్పుడు ఫ్లాప్ అయిందనుకో ఇంకా ఎవడో పట్టించుకోడు జాన్వీ కపూర్ని. సో అలా ఉంటుంది.